మిత్రులారా, సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవము మన భారతీయులందరమీ జరుపుకుంటున్నాము. అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. పాట వివరణ ఉంటుంది మిత్రులారా. జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. కమ్ముకున్న చీకట్లను తరిమే కాంతి కిరణమే గురువు. ఆశయ సాధన సంగ్రామంలో ఆయుధమే కద గురువు. జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. మలమూత్రాల వలయములోన మునిగి తేలు పిండమునకు చీము నెత్తురులు పంచి చక్కని రూపురేఖలను అందించి, కడుపులోన భద్రంగా దాచి నవమాసమ్ములు మోసి ప్రసవ వేదనతో జన్మనిచ్చేటి అమ్మే కదా తొలి గురువు. ప్రగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. తన గుండెల పైన తొలి అడుగులనే వేయించి, చిటికెన వేలు పట్టి ప్రపంచాన్ని పరిచయమే చేసి, తప్పటడుగులో నా కలిగే ముప్పును వివరించి, తప్పొప్పుల తేడాలు తెలిపే నాన్నే కదా మలి గురువు. జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. కన్నవారిని మించి ఉన్నత భావములే కలిగి, చేతికందిన శిలను ఉలితో శిల్పంగా తను మలచి, విద్యా వివేకము విలువలు ఎన్నో బోధించి, మానవతకు సంపూర్ణత ఇచ్చిన మాధవుడే కద గురువు. జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. ఎంతటి చరిత్రకారులైనా సిద్ధాంతకర్తలైనా ప్రపంచాన్ని శాసించేటంతటి అగ్రనేతలైనా గురువు వల్లనే కదా అంతటి గుర్తింపు పొందినది. గురువనే స్ఫూర్తి లేని నాడు సృష్టి మనుగడే శూన్యం. గురువనే స్ఫూర్తి లేని నాడు సృష్టి మనుగడే శూన్యం. జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. కమ్ముకున్న చీకట్లను తరిమే కాంతి కిరణమే గురువు. ఆశయ సాధన సంగ్రామంలో ఆయుధమే కద గురువు. జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. వివరణ: ఈ జగతికి జ్ఞానం పంచేది మొట్టమొదట తల్లి అని, చేయి పట్టి నడిపించి తప్పొప్పులు తెలిపే మలిగురువు నాన్న అని, ఉన్నత భావం కలిగిన ఉపాధ్యాయుడు విద్య, వివేకము, విలువలు బోధించి ఒక శిలలాంటి వారిని శిల్పంగా మలిచే గురువులకు వందనాలు. మానవ జీవితానికి మానవత్వ విలువలు తెలిపి సంపూర్ణ జీవితానికి ఆశయ సాధన సంగ్రామంలో విజయం సాధించడానికి సహకరించే ప్రతి ఆధ్యాత్మిక గురువుల వలన మానవుడిని మాధవుడిగా మలిచే ప్రతి గురువు ఈ లోకంలో చిరస్మరణీయులు. అంటే ఎప్పటికీ ఆ గురువుల ఆనవాళ్ళు సృష్టిలో స్థిరంగా ఉంటాయి వాళ్ళ మార్గం ద్వారా. గు అంటే అంధకారము, రు అంటే తొలగించడము, గురువు అంటే అజ్ఞానపు చీకటిని పోగొట్టే గురువు అని అర్థము. ఉపాధ్యాయ దినోత్సవ నేపథ్యం తెలుసుకుందామా మిత్రులారా? భారతరత్న భారతదేశం ఉపరాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆయన పుట్టినరోజైన సెప్టెంబర్ 5ను ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించుకుంటున్నాము. రాధాకృష్ణన్ 1888లో తిరుత్తనిలో జన్మించారు. కేంద్ర ప్రభుత్వం 1962 నుంచి ఆయన పుట్టినరోజును ఉపాధ్యాయ దినోత్సవంగా పరిగణించి గౌరవిస్తోంది. ఎందుకంటే భారతదేశంలో ఆనాడు ఉన్న మత ఆధ్యాత్మిక పునరుద్ధరణ వాదాన్ని అకాడమిక్ తాత్విక స్థాయికి తీసుకువెళ్ళిన గొప్ప పండితుడు సర్వేపల్లి. ఆయన 15 సార్లు నోబెల్ సాహిత్య బహుమతికి, 11 సార్లు నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ అయ్యారు. యుగపురుషుడు జ్ఞాన మహర్షి సర్వేపల్లి. యుగపురుషుల గురించి ఉపన్యాసం ఇస్తే ఆ యుగపురుషుడే తమ ఎదుట వచ్చి మాట్లాడుతున్నారు అనేలా అద్భుతంగా వివరించేవాడు. గీతాచార్యుడు, ప్రబోధకుడు, యుగపురుషుడు, జ్ఞాన మహర్షి మన సర్వేపల్లి రాధాకృష్ణన్. గురువుల అందరి బోధనలు తెలుపుట వలన గురువులకే గురువైనారు మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు.
తరతరాలుగా యుగయుగాలుగా సనాతన భారతీయ పరమార్థ విషయాల్ని ప్రపంచానికి సూటిగా, సులభంగా, స్పష్టంగా తెలియజెప్పిన ధీమంతుడు దీశాలి సర్వేపల్లి. హృదయాన్ని, మేధను సమపాలలో పండించిన ప్రజ్ఞాశాలి. ఆధునిక సమాజానికి ఎలాంటి గురువు అవసరమో, గురువు అనేవారు ఎలా ఉండాలో ఆయన స్వీయ చరిత్రలో స్పష్టంగా వివరించారు. చాణక్యుడి చేతిలోనూ రూపుదిద్దుకున్న శిల్పం చంద్రగుప్త మౌర్యుడు, సమర్థ రామదాసు తయారు చేసిన వీర ఖడ్గం శివాజీ, రామకృష్ణ పరమహంస అందించిన ఆధ్యాత్మిక శిఖరం వివేకానందుడు, సర్వేపల్లి రాధాకృష్ణ బోధనలు గాంధీజీని, నెహ్రూను, ఇంకా మన భారతీయులు ఎంతో మందికి స్ఫూర్తిగా ఉండేవి. అందుకే సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినాన్ని 1962 నుండి ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాము మిత్రులారా. మిత్రులారా, ఉపాధ్యాయుడనగా వారి బోధన అభ్యాసం ద్వారా జ్ఞానం, సామర్థ్యం పెంచుకుని సద్గుణం పొందేందుకు సహాయపడే వ్యక్తి అని అర్థము. సత్యసాయి బోధనల ద్వారా, సుభాష్ పత్రిజీ నేర్పిన ధ్యానం ద్వారా, ధ్యాన అభ్యాసం వలన, పాటల నుండి, గొప్ప గొప్ప వారి బోధనల నుండి, సందర్భానుసారంగా ప్రతి ఒక్కరి నుండి మంచిని నేర్చుకుంటూ, చెడును వదిలేస్తూ, టెక్నాలజీ ద్వారా ఎన్నో ఎన్నో విషయాలు తెలుసుకుంటూ మీకు ఇలా పంచుతున్నాను. నా ఆత్మ ఎదుగుదలకు సహకరించే ప్రతిదీ నాకు గురువు. అంటే అజ్ఞానం తొలగించి జ్ఞానము ఇచ్చి సద్గుణాలను పెంచే ప్రతి అనుభవం కూడా నేను గురువుగా భావిస్తాను. Thank you friends.